నడుస్తున్నటువంటి మన రాజకీయాలు, మన పాలనా విధానం మొత్తంగా కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు నాకు ఇచ్చిన సబ్జెక్టు భూమి సమస్య పరిష్కారం. కొన్ని శతాబ్దాల క్రితం భూమికి ఇంత విలువ లేదు. నల్లరేగడి భూములు కావచ్చు, కమర్షియల్ క్రాప్స్ పండే భూములు కావచ్చు, లేక ఇంకా అనేక రకాలైనటువంటి తడి భూమి అయినా, మెట్ట భూమి అయినా, ఖుష్కి అయినా, ఏ రకమైన భూమికైనా కొన్ని దశాబ్దాల క్రితం ఇంత విలువ లేదు. ఒకప్పుడు మనకి జమీందారు వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ, గడిల వ్యవస్థ మనందరికీ తెలుసు. ఇదే మన తెలంగాణలో వరంగల్ జిల్లాలో 50 సంవత్సరాల క్రితం ఒక కృష్ణా ఎక్స్ప్రెస్ కావచ్చు, గోల్కొండ ఎక్స్ప్రెస్ కావచ్చు, మహబూబాబాద్ దాటిన కాంచి 15 నిమిషాలు 80 కిలోమీటర్ల వేగంలో ప్రయాణించబడినటువంటి ఆ భూమి అంతా కూడా ఒక రెడ్డాయనది, ఒక దొరది, ఒక పటేల్ది. 15 నిమిషాలు 80 కిలోమీటర్ల వేగంలో ఒక రైలు ప్రయాణించే ఆ కుడి ఎడమ వైపులా ఉన్నటువంటి వందల వేల ఎకరాలు ఒక్కరి చేతిలో బందీ అయి కూర్చున్నది ఆ భూమి. ఒక జగిత్యాల జైత్రయాత్ర కావచ్చు, ఒక పెద్దపల్లి కావచ్చు, ఒక సిరిసిల్ల కావచ్చు, ఒక కరీంనగర్ కావచ్చు, ఒక వరంగల్ కావచ్చు, ఒక ఆదిలాబాద్ కావచ్చు, అక్కడ పుట్టిన ఉద్యమ పోరాటాల ఫలితంగా ఆ పటేళ్ళు, ఆ రెడ్లు, ఆ రావులు భూములు వదిలిపెట్టి పట్టణాలకు చేరితే ఈ 40 సంవత్సరాల క్రమంలో భూములన్నీ కూడా ఒకనాడు మనందరికీ తెలుసు, 1975 ఎమర్జెన్సీ కంటే ముందే సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు ఆ రోజు ఆ నిబంధన ప్రకారము భూములంటే ఆ దొరలు, ఆ పటేళ్ళు, ఆ రెడ్లు, ఆ రాములు, ఆ భూస్వాములు ఎట్లా తమ కబంధాస్తాల్లో పెట్టుకోవడానికి కూలీల పేరు మీద, జీతాల వాళ్ళ పేరు మీద, అనేక మంది పేరుతోటి వాళ్ళు కాగితాలు రాయించి ఆ భూమిని కాపాడుకున్నారు. కానీ చట్టాన్ని మోసం చేసి భూమిని కాపాడుకోగలిగింది. కానీ విప్లవోద్యమాన్ని, నక్సల్బరి ప్రేరేపిత ఉద్యమాన్ని, ఆ విప్లవ కెరటాన్ని నుంచి ఆ భూస్వాముల భూముల్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకోలేకపోయిండు, కాపాడుకోలేకపోయిండు. అదే తెలంగాణ, అదే తెలంగాణ సాధించిన విప్లవోద్యమ అమరవీరుల త్యాగాల ఫలితమని మన ఘంటాపథంగా చెప్పాల్సిన అవసరం ఉంది. నీకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మల్లన్న రెండు మూడు సార్లు అన్నారు, అన్నా నువ్వు వస్తున్నావు అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు అన్నారు. ఇక్కడ ఎవరైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటే మీ అమ్మలు, నాన్నలు, మీ తల్లిదండ్రులు, మీ అక్క చెల్లెళ్ళు, మీ అన్నదమ్ములు, మీ తాత ముత్తాతలు గుంట భూమి లేకుండా దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బహుజనులు ఎవరైనా ఇక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటే మీరు రాసుకోండి. మీ తలరాతలు మార్చింది, మీ తలరాతలు మార్చింది ఆ నక్సల్బరి ఉద్యమమే, ఆ నక్సల్బరి పోరాటమే, ఈ నక్సలైట్ల ఉద్యమమే, ఈ పీపుల్స్ వార్ ఉద్యమమే, ఈ మావోయిస్ట్ పార్టీ ఉద్యమమే అని చెప్పక మీ అధికారులకు చెప్పండి. ఇవాళ నీకు ఉద్యోగం వచ్చిందంటే, నీ తలరాత మారిందంటే, నీ కుటుంబంలో అంతో ఇంతో పని రాజేసుకున్నావంటే ఆ నక్సల్బరి పోరాటమే కారణం, ఆ నక్సలైట్ల త్యాగాలే కారణం. అది మర్చిపోయి మళ్ళీ నండా ఉంటే నాకు ఆశ్చర్యం వేస్తా ఉన్నది. వస్తారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు, రాసుకొని పోతారు. రాయని ఏమైతే పురిటి నొప్పి లేకుండా, పురిటి నొప్పి లేకుండా తల్లి బిడ్డకి నూతన జన్మనీయదు. ప్రసవ వేదన లేకుండా, ప్రసవ వేదన లేకుండా, రక్తస్రావం లేకుండా తల్లి బిడ్డకి నూతన జన్మనీయదు. ఏ త్యాగాలు లేకుండా, ఏ పోరాటాలు లేకుండా నూతన సమాజం ఎట్లా ఆవిర్భవిస్తుంది? నూతనత్వం ఎట్లా వస్తుంది? కాబట్టి ఎవరి పని వాళ్ళు చేయాలి. అగ వర్షం పని అది చేస్తాంది, మన పని మనం చేయాలి. పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేస్తారు. కానీ మన ధర్మం మనం పాటించకపోతే, సత్యం న్యాయం ఏదైతే అనుకుంటామో, ఏదైతే మనం అనుకుంటామో, అది భగవద్గీతలో కావచ్చు, అది బైబిల్లో కావచ్చు, అది ఖురాన్లో కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఏ పండుగలైనా చేయండి, ఏ మైసమ్మకో, ఏ కట్ట మైసమ్మకో, ఏ పోచమ్మకో, ఏ ఎల్లమ్మకో, ఏ దుర్గమ్మకో, ఎవరికైనా పూజించండి, కానీ ధర్మాన్ని, సత్యాన్ని మనం మరవద్దు. ఇవాళ భారతదేశంలో 30% భూమి కూడా రైతుల చేతుల్లో లేదు. 30% భూమి కూడా వ్యవసాయ సాగు భూమిగా లేదు. మిగతా 70% భూమి అడవుల రూపంలో ఉండొచ్చు, కొండల గుట్టల రూపంలో ఉండొచ్చు, నదీ జలాల ప్రాంతాల్లో ఉండొచ్చు. అంటే చెరువులు,